ఓ కళాకారుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కళాకారులందరికీ గర్వకారణమని జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ మాజీ ప్రిన్సిపల్ దశరథ్ రెడ్డి పేర్కొన్నారు. ఆర్ట్ సొసైటీ తెలంగాణ ఆర్టిస్ట్ ఫోరంల ఆధ్వర్యంలో ఆర్టిస్టులు గీసిన రేవంత్ చిత్రాలను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో దశరథ్ రెడ్డి ఆవిష్కరించారు.
జేఎన్టీయూలో ప్రవేశం కోసం పరీక్షల్లో ఒక్క ర్యాంకు తేడాతో సీటు కోల్పోయిన రేవంత్ తనకు నచ్చిన కళారంగాన్ని కొనసాగిస్తూనే ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా ఎదిగారని ఆయన తెలిపారు. రాష్ట్ర ఏర్పాటు అనంతరం నిత్య ప్రజా సమస్యలపై గళం విప్పుతూ తన నైపుణ్యంతో నేడు సీఎం అయ్యారని కొనియాడారు. ఈ సందర్భంగా రేవంత్ కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. కళలపై ఆసక్తి ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై సానుకూలంగా స్పందిస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
రీజనల్ సెంటర్ ఉంది, అది చెన్నైలో. సో ఈ ఎంత పెద్ద దేశ అంటే మన దేశంలోనే చాలా పెద్ద సిటీ హైదరాబాద్. సో ఇక్కడ ఒక రీజనల్ సెంటర్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు బెంగళూరు కానీ కేరళలో కానీ ఎక్కడ కూడా లేదు. సో మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ చేసి సో ఇలాంటి రీజనల్ సెంటర్ ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నాం. ఇంకా అది కాకుండా చాలామంది ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాత మా కళాకారులందరి తరపున శుభాభివందనాలు తెలపడానికి కోసం ప్రెస్ క్లబ్లో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు దాదాపు ఎనభై నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి కూడా కళారంగంతో ఆయనకి అవినాభావ సంబంధం. ఈ కళాకారుడిగా ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి సో మా కళాకారులందరి తరఫున కూడా కొన్ని సమస్యలు వినియోగించుకోవడం జరుగుతుంది. అండ్ తప్పనిసరిగా ఇవన్నీ సమస్యలు కూడా తీర్చగలుగుతారని అండ్ కళారంగాన్ని, తెలంగాణ కళారంగాన్ని ప్రపంచానికి చాటే విధంగా తోడ్పడతాడని ఆశిస్తున్నాం.
ఒక్క కళాకారులు కాదు, రైతులు, యువకులు, ప్రతి ఒక్కరు అంటే ఆయన ఏదైతే కన్న కలలు విజయవంతం కావాలని, దానికి ఆర్టిస్టులు అంటే నేను అనుకుంటాను ఫస్ట్ అమ్మవారి దగ్గర ఎప్పుడు ఆర్టిస్టు కలం కొంచెం అన్నీ ఉంటాయి. అందుగురించి మా ఆశీర్వాదాలే కాకుండా ఈ ఆర్టిస్టు అన్న ఒక యుగం, ఆ యుగానికి నాంది. ఇప్పుడు వీళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో ఆయన అంతే సంతోషంగా ఉండాలా. సత్సుందరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఆయన కూడా సహకరిస్తారని ఆశిస్తూ, వాళ్ళకి కావాల్సింది నిజంగా హైదరాబాద్ ఆర్ట్ సొసైటీకి ఇంతవరకు స్పేస్ లేదు, దాన్ని కూడా ఆయన అటు భట్టి విక్రమార్క ఇద్దరు కలిస్తే స్పేస్ వస్తుంది, ఎవ్రీథింగ్ వాళ్ళు ఇస్తారు. కానీ కొంచెం సెట్ కావాలి గవర్నమెంట్.